ఈరోజు కలెక్టర్ ఆఫీసులో అధికారులు ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసి రేపు ఎనిమిదవ తారీఖు జరగబోయే ప్రధానమంత్రి ప్రోగ్రాం ఎలా చేయాలి ఏం చేయాలి ఏ జాగ్రత్తలు తీసుకోవాలి ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ వస్తున్నారు ముఖ్యంగా అనకాపల్లి జిల్లాలో ప్రోగ్రామ్స్ ఒకటి నక్కపల్లి ఫార్మా ఎసిజెడ్ జడ్ ఫౌండేషను రెండవది ఎన్టీపీసీ హైడ్రోజన్ ఎన్టీపీసీ హైడ్రోజన్ అనేది దాదాపు మొదటి ఫేజులో ఎనభై వేల కోట్లు రెండో ఫేజులో ఎనభై వేల కోట్లు అలాగే ఫార్మా ఎసిజెడ్ అంటే మనం ఎస్పీ జెడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కేంద్ర ప్రభుత్వం దాదాపు రెండు వేల కోట్లతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తుంది ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయిన తర్వాత ప్రపంచంలో ఉండే ఫార్మా ఇండస్ట్రీస్ అన్ని కూడా వచ్చేదానికి వాళ్ళు చూపిస్తున్నారు అక్కడ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ అయితే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వస్తుంది ఈ అనకాపల్లిలో ఏదైతే ఎలక్షన్లో చెప్పామో ముఖ్యంగా యువత ఎక్కువ ఉన్నారు వారికి ఉపాధి అవకాశాలు కల్పించాలని చాలా మంది ఇండస్ట్రీస్ కు ఇక్కడ ఇంట్రెస్ట్ పెట్టిన ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ఈ పరిశ్రమలు పెట్టేదానికి మంచి వాతావరణం అటు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర నరేంద్ర మోడీ గారి మద్దతుతో ఇటు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఇక్కడ మంచి వాతావరణంలో ఇండస్ట్రీస్ చూసే అవకాశం ఉన్నాయి ఇప్పుడు ఆర్సిల్ మీటర్లు కూడా త్వరలో ఫౌండేషన్ కు దగ్గర దగ్గర రోజులు వచ్చాయి అన్ని పర్మిషన్స్ కోసం తీసుకుంటున్నారు అది కూడా దాదాపు ఫస్ట్ ఫేజ్లో ఎనభై వేల కోట్లు సెకండ్ ఫేజ్లో ఇంకో ఎనభై వేల దాదాపు రెండు లక్షలకి పైకి ఇప్పటికే అనకాపల్లి పార్లమెంటరీ కాన్స్ట్యూస్లో పెట్టుబడులు వస్తున్నాయి ఒక డెబ్భై ఎనభై వేల మందికి ఎంప్లాయ్మెంట్స్ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ అదే కాకుండా ఇక్కడ రోడ్లు ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి రైల్వే లైన్స్ ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి స్టేట్ రోడ్స్ ఏ విధంగా చేసుకోవాలి ఇప్పుడు ఏదైతే మనకి అనకాపల్లి పెందుర్తి ఎలవంచిలి ఇండస్ట్రీగా బాగా డెవలప్ అయ్యింది ఇప్పుడు పాయకరపేట కానిస్టెన్సీ కూడా ఎక్కువ ఇండస్ట్రీస్ వచ్చే అవకాశం ఎందుకంటే ఈ లైన్ అంతా కూడా కోస్ట్ ఉంది కాబట్టి దానికి దీటుగా మాడుగుల చోడవరం నర్సీపట్నం ఈ మూడు కానిస్టెన్సీలు కూడా డెవలప్ చేసేదానికి ఎక్కువ మంది ఎంప్లాయీస్ జనరేట్ అయ్యేదానికి అక్కడ ఏమేమి తీసుకురావాలని దీంతో మనం ఢిల్లీ వచ్చినప్పుడు బండారు సత్న గారిని కానీ చాలా మంది మినిస్టర్కి కలిసి అన్ని జరిగింది దాన్ని కూడా ఒక పక్కా ప్లాన్తో ఆ ఫ్యాన్సీస్ని కూడా డెవలప్ చేసానికి ప్రభుత్వం చేస్తుంది ఏదైతే ముఖ్యమంత్రి మొట్టమొదటిగా అనకాపల్లి వచ్చినప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనకాపల్లికి పోలవరం నీళ్లు తీసుకొని వచ్చే తీసుకొచ్చి ప్రాధాన్యత ఇస్తామని చెప్పారు దాని అనుగుణంగా ఈరోజు టెండర్లు జరిగి పోలవరం లెఫ్ట్ బ్రాంచ్ కెనాల్ పనులు జరుగుతున్నాయి ఒక వన్ వన్ ఇయర్ లోపల నెక్స్ట్ సీజన్ లోపల వాటర్ ఇక్కడికి అనకాపల్లి వరకు తీసుకొచ్చేయడానికి ప్రయత్నం జరుగుతుంది జంతులు నుంచి పనులు కూడా స్టార్ట్ అయింది ప్రాధాన్యత ఈ రోజు భారతదేశంలో అనకాపల్లి పార్లమెంట్ మనం చూస్తే ఇంత పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ అనకాపల్లి కార్సెంట్స్ రావడం ప్రధానమంత్రి గారి కానీ ముఖ్యమంత్రికి కానీ పవన్ కళ్యాణ్ గారి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ రేపు జరగబోయే మీటింగ్కు భారీ ఎత్తున అసలు కనీ వినియర్ వీటిలో ఒక సాంస్కృతిక కార్యక్రమాలతో మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో కానీ ఇటు అనకాపల్లి ముఖ్యంగా ఇంకా కూడా ఇండస్ట్రియల్ డెవలప్ అయ్యేదానికి ఇక్కడ ఒక ఇండస్ట్రీలోనే కాకుండా అన్ని రకాలుగా కూడా ఇప్పుడు కేంద్రీయ భవనం ఒకటి మనకు అనకాపల్లికి వచ్చింది ఆ ఒకటే కాకుండా ఈ సంవత్సరంలో ఇంకో రెండు కూడా శాంక్షన్ చేయించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం ఒకటి దానికి మాడుగుల ఇంకొకటి మన నెలమంచి ఎమ్మెల్యే గారు ఎలమంచిలో కాన్ఫరెస్లో పెట్టాలి అక్కడ ఎక్కువ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇండస్ట్రీస్ ఉన్నాయి కాబట్టి అక్కడ కావాలంటారు తప్పకుండా దాన్ని కూడా చేసేసుకొని మాడుగుల్లో కూడా ఇప్పటివరకు కూడా ఇంజనీరింగ్ కాలేజ్ లేదు అక్కడ మంచి యూనివర్సిటీ దానికి కూడా మొన్న బండ సత్యనగర్ ఢిల్లీ వచ్చినప్పుడు మేము అందరినీ కలవడం రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ఇక్కడ విషయాలను కూడా వివరించడం జరిగింది త్వరలో కూడా మాడుగుల్లో ఏదైతే ఎలక్షన్లో చెప్పిన ప్రకారం ఈ కూటమి ప్రభుత్వం ఎందుకంటే డబుల్ ఇంజిన్ సర్కారు ఉంటేనే ఆంధ్రప్రదేశ్ ఈ ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే అని మనం ఎలక్షన్లు ఏదైతే చెప్పామో దానికి అనుగుణంగా ప్రజలు ఆంధ్రప్రదేశ్ బాగుపడాలని భారీ మెజార్టీ ఇచ్చినా కాబట్టి మా అందరిపైన బాధ్యత ఉంది ఈ ఆంధ్రప్రదేశ్ని చెడిపోయిన ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఈ ఆంధ్రప్రదేశ్ని చెడిపేసాడో బాగుపరచడానికి మహర్నిశలు అటు ప్రధానమంత్రి కాని ముఖ్యమంత్రి గారు కానీ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ రుచి చేస్తున్నారు వారికి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఏదైతే నేషనల్ హైవేస్ లో మన విశాఖపట్నం హైవే ఎన్హెచ్ సిక్స్టీన్ నుంచి పాడేలు కూడా ఒక కొత్త రోడ్డు వేయాలి నేషనల్ హైవే అని చెప్పేసి హైవే టు హైవేని మన ముఖ్యమంత్రి మన గడ్కరీ గారికి ఇవ్వడం జరిగింది దానికి ఆయన డిపిఆర్ కూడా చేసి ఏ విధంగా ఉంటుంది ఎంత ఖర్చు అవుతుందని చెప్పేసి డిపిఆర్ కూడా పంపించడం జరుగుతుంది త్వరలో అది కూడా మనం ఒక ఏ విధంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చేస్తున్నాం అది కాకుండా ఇంకొకటి తుని నుంచి గా ఇప్పుడు ఏదైతే ఈ రోడ్డు ఉందో ఇంకొక రోడ్డు కూడా తుని నుంచి నర్సీపట్నం మాడుగుల్ల చోడవరం అన్ని కలుపుకొని దాదాపు విజయనగరం జిల్లా కనెక్టివిటీ విధంగా ఇంకొక నేషనల్ హైవే కూడా ఎందుకంటే దీనిలో ట్రాఫిక్ ఎక్కువ అయిపోయింది అటు సైడ్ రోడ్ వస్తే అక్కడ ఇండస్ట్రీస్ వచ్చిన కూడా అవకాశాలు ఉంటాయి అని చెప్పి చేయడం జరిగింది ఇది కాకుండా పోర్ట్ టు పోర్ట్ కాకినాడ నుంచి ఇటు గంగవరం వరకు కూడా ఆ కోస్టల్ సైడ్ మొత్తం ఒక హైవే వచ్చిన కోసం ఇండస్ట్రీస్ అన్ని కూడా వచ్చాయి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వచ్చాయి ప్రైవేట్ వచ్చాయి కాబట్టి ఆ రోడ్లు కూడా